ఇవాళ ఎపిసోడ్లో ముఖ్యాంశాల గురించి మాట్లాడుకుందాం. First secret task. అది నిజంగానే సీక్రెట్ టాస్క్ లాగా అనిపించిందా మీకు? నాకైతే అంత ఎక్కలేదు. దాని గురించి డీటెయిల్గా మాట్లాడుకుందాం. అండ్ నెక్స్ట్ ఓటింగ్ గురించి మాట్లాడుకుందాం. ఎట్లా అంటే ఎత్తుకు పై ఎత్తు, బంధాలు పంతాలు ఇవన్నీ ముడిపడి ఉన్నాయి అనమాట. వీటన్నిటి గురించి విడమర్చి లాగి మాట్లాడుకుందాం డీటెయిల్డ్గా. అండ్ లాస్ట్లో Emmanuel నాకు తెలుసు ఒక తుప్పాస్ క్వశ్చన్లు అడిగారండి, నిజంగా తుప్పాస్ క్వశ్చన్లు, కానీ దాంట్లో కొంచెం సెన్స్ ఉంది అడిగిన వాటిల్లో. వాటి అన్నిటి గురించి డీటెయిల్గా మాట్లాడుకుందాం. సో దీని అన్నిటి ముందు హలో గైస్, నా పేరు Sunny, welcome to my channel Sunny Opinions. నా కంటెంట్ కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఆ బెల్ ఐకాన్ని ఒకసారి ఇలా గంట గట్టిగా కొట్టండి, నా నోటిఫికేషన్స్ అన్ని మీకు వచ్చేస్తాయి. సో డీటెయిల్లోకి వెళ్ళిపోదాం ఎపిసోడ్లో. ఫస్ట్ Sanjana గారి ఈ సీక్రెట్ టాస్క్ గురించి మాట్లాడుకుందాం. ఇది కొంచెం ఒకంత వరకు బెటరే. అంటే సీక్రెట్ టాస్క్లు అనుకుంటే మనం స్టార్టింగ్ లో సీజన్స్ లో మనం అనుకున్న సీక్రెట్ టాస్క్ పోల్చుకుంటే ఈ సీజన్ లో నాకు ఎందుకో ఏ టాస్క్ లోనూ అంత పెద్ద పసలేదు అనిపించింది అనమాట. అరే ఇది సీక్రెట్ టాస్క్, ఇదిరే సీక్రెట్ టాస్క్ అంటే అన్నట్టు ఏది అనిపించలేదు నాకు. అండ్ బట్ ఈ సీక్రెట్ టాస్క్ వచ్చేసరికి కొంచెం బెటర్. ఎట్లా అంటే పాలు తాగటం, కూర్చోబెట్టి లేపి మళ్ళీ వాళ్ళని కూర్చోబెట్టడం, ఇలాంటి టాస్క్ మీద పోల్చుకుంటే ఇది కొంచెం బెటర్ అనుకోవచ్చు. జైలు నుంచి బయటికి రావడానికి రీజన్లు ఎత్తుకోండి అని. అది Sanjana గారు పాపం నిన్న ఆమె లోపలికి వచ్చిన మధ్యాహ్నమే ఆ కార్డ్ అక్కడే ఉందన్నమాట. పాపం ఆమె చూసుకోలేదు, ఫైనల్ ఇప్పుడు చూసుకున్నారు. అది కూడా మళ్ళీ చీకటి పడిపోతుందని అమ్మో అని చెప్పేసి భయపడ్డారు. బట్ స్టిల్ ఏమంటే బయటికి రావడం అనేది ఈజీ అనమాట జైల్లో నుంచి. అంటే హెల్త్ బాగలేదని ఒక చిన్న సింపుల్ రీజన్ వస్తే చాలు. బట్ స్టిల్ తను త్రీ రీజన్స్ బయటకు వచ్చింది. ఒకసారి నాకు వాష్రూమ్ యూజ్ చేసుకోవాలని, ఒకసారి వామిటింగ్ వస్తుందని, ఒకసారి బ్యాక్ రబ్ చేయని చెప్పేసి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ తో మూడు రీజన్ల ద్వారా బయటకు వచ్చింది ఆమె. సో సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకుంది. నాకు ఇక్కడ మాస్ ఏంటంటే Sanjana గారికి ఒక మాస్ ఎలా పడాలని అంటే లీడర్ బోర్డ్ లో ఇలా పాయింట్స్ టేబుల్ రాగానే అందరికి జీరో, Sanjana గారికి జీరో పాయింట్స్ రాగానే లోపలికి రాగానే అందరు జనాలు అరే పడిందిరా లీడర్ బోర్డు పడింది అక్కడ స్క్రీన్ మీద అనగానే సడన్ గా లీడర్ బోర్డు చేంజ్ అయిపోవాలి. అప్పుడు అందరికి ఇంకా మైండ్ ఇలా షాక్ అయిపోద్దంట. అలా లోపల ఉందా ఆమె, ఏం చేసింది ఇవి, లోపల ఉంటే ఎట్లా వచ్చింది ఈమెకి ట్వంటీ పాయింట్స్ అని బుర్రగొక్కోవాలన్నమాట. అలాంటి మాస్ పడే ఎపిసోడ్ లో కొంచెం మిస్ మిస్ చేసినట్టు అనిపించింది. అంటే తర్వాత రోజు మార్చి సింపుల్ గా తీసేసుకున్నారనమాట అందరూ. ఆమెమో కొంచెం యాక్టింగ్ చేసింది, నేనేం చేస్తానే, నేను చిన్నపిల్లని, నాకేం తెలుసు, నాకేం రాదు కదా ఆట అని చెప్పేసి చాలా సర్కాజింగ్ గా అన్నింది అనమాట అందరితో. సెకండ్ వచ్చేసరికి టాస్క్ జరిగింది. ఈ టాస్క్ లో అంటే నేను చెప్పకూడదు, బాగా ఆడాడు Emmanuel, చాలా బాగా ఆడాడు Emmanuel. బట్ నా ఉద్దేశం ప్రకారం చాలా అడ్వాంటేజ్ వచ్చింది Emmanuel కి బర్నీ గారికి, ఇద్దరికి చాలా అంటే చాలా అడ్వాంటేజ్ ఉంటది. ఎందుకంటే ఈ మిడిల్లో ఉన్న వాళ్ళందరికీ ఖచ్చితంగా పక్కన ఉన్న వాళ్ళు తగులుతాయి, పడినా లేకపోతే ఏదైనా. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, డెమోన్ ముందుకు కదలాలంటే సుమన్ గారు అక్కడ ఫస్ట్ దాంట్లో ఆ స్టెప్ దాంట్లో అది ముందుకు కదిలితేనే డెమోన్కి ఈజీ ఉంటది కదలడానికి, లేదంటే డెమోన్ కష్టం. అందుకని డెమోన్ చాలా వరకు ప్రయత్నించాడు. సెకండ్ ప్లేస్ సెకండ్ ప్లేస్ వచ్చినా కూడా అక్కడ సుమనాన్ని దాటుకొని రావడానికి ఆయన కదిలితేనే ఈయన ఈయన కదలాలి అన్నట్టు ఒక సిచ్యువేషన్ ఏర్పడింది. సేమ్ యాజ్ టు Sanjana గారు, Thanuja కింద పడింగానే ఆ బౌల్ ఒకటి కింద వెళ్ళి ఆమె వీల్ దగ్గర టచ్ అయింది, దానివల్ల ఆమె కూడా కింద పడిపోయింది. సో ఇలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి ఆ మధ్యలో ఉన్న వాళ్ళకి మాత్రం. కానీ ఇటు మూల ఇటు మూల ఉన్న వాళ్ళకి మాత్రం చాలా సింపుల్ గా ఉంటది గేమ్, చాలా చాలా సింపుల్ గా ఈజీగా వెళ్ళిపోవచ్చు. అంటే పడకుండా వెళ్తేనే, తడబడకుండా. ఆ తడబడకుండా వెళ్ళిన దాంట్లో Emmanuel తోప్ అని చెప్పొచ్చు. ఎందుకంటే భరణి గారికి ఆ సిచ్యువేషన్ సేమ్ సిచ్యువేషన్, Emmanuel కి ఎలా ఉన్న సిచ్యువేషన్ సేమ్ భరణి గారికి కూడా అదే సిచ్యువేషన్ ఉంది. బట్ భరణి గారు తడబడ్డారు, ఈజీగా తడబడ్డారు, అంటే టెన్షన్ పడిపోయారు. ఆ టెన్షన్ లేకుండా చాలా ఫ్రీగా ఆడినందుకు Emmanuel సూపర్గా ఆడాడు, చాలా చాలా బాగా ఆడాడు. So he's in the first position. And Demon కూడా ఎక్కడా పడకుండా తనకి టెక్నిక్ తెలుసు ఎట్లా ఆడాలని చెప్పేసి. ఎందుకంటే తర్వాత Sanjana గారికి అయ్యే టెక్నిక్ చెప్తారు అనమాట. మీరు ఎంత పైన ఉంచుకోవాలి, కిందకు పెట్టుకోకూడదు, మీరు దా మీ దృష్టి అనేది దాని మీదకి వెళ్ళండి, ఆ బౌల్స్ మీద పెట్టండి, దీని మీద ఇది ఇది మాత్రం పట్టుకునేది మాత్రం అలానే ఉంచండి, దాని కిందకి పైకి అనమాకండి అని చెప్పేసి మంచి టెక్నికల్ చెప్పాడు Sanjana గారికి. సో దానివల్ల Sanjana గారు కూడా లాస్ట్ కి కంప్లీట్ చేసేసారనమాట భరణి గారిని దాటుకొని. సో లాస్ట్ కి భరణి గారు. అండ్ ఇక్కడ Thanuja కూడా స్టార్టింగ్ లో తడబడింది కానీ కొంచెం ఇబ్బంది పడింది కానీ తర్వాత ఫాస్ట్ గా వచ్చేసింది. సెకండ్ పోడియం కానీ థర్డ్ పోడియం కానీ మీరు చెక్ చేసుకుంటే చాలా ఫాస్ట్ కంప్లీట్ చేసేసింది అనమాట. నేను అనుకున్నా సుమన్ గారికి Thanujaకి మంచి కాంపిటీషన్ ఉంది. అంటే సుమన్ గారు ఎలా అంటే ఒక సామెత ఉంటుంది చూడండి, స్లో విన్స్ the race అని చెప్పేసి, slow and steady wins the race అని చెప్పేసి, సేమ్ అది పాటించాడు అనమాట సుమన్ అన్న. ఎవరిని పట్టించుకోలేదు, నాకు సంబంధం లేదు, నా పక్కన ఏం జరుగుతుంది, నేను మాత్రం చిన్నగా వెళ్తా, నాకు ఇంకేం అవసరం లేదు అని చెప్పేసి ఆయన చాలా జాగ్రత్తగా నెమ్మదిగా చిన్నగా వెళ్ళాడు అనమాట. ఈ స్లోప్ వెళ్ళి దిగేటప్పుడు కూడా ఈ దిగక ముందే Thanuja గారిని మిగతా వాళ్ళందరూ తీసేసి పెట్టేశారు. కానీ ఆయన సుమన్ గారు అలా చేయలేదు. మీరు బాగా గమనిస్తే అది మొత్తం కిందకి వెళ్ళి అప్పుడు మళ్ళీ స్టడీగా ఊగుతున్నప్పుడు కూడా స్టడీగా పట్టుకొని అప్పుడు వెళ్ళి నీట్గా వెళ్ళి ఒక్కొక్కటి పెడుతున్నారు అనమాట. అంత నీట్గా ఆడారు ఆయన, చాలా అంటే చాలా బాగా ఆడారు ఆయన కూడా. So he's in third position. Fourth position Thanuja almost reach అయ్యేది, అండ్ లాస్ట్ లో బాగా ట్రై చేసింది ఫాస్ట్గా వచ్చి పెట్టడానికి, బట్ సుమన్ అప్పటికే పెట్టేశాడు. So she is in the fourth position. And fifth చెప్పా కదా Sanjana గారికి తడబడ్డారు, చాలా స్ట్రగుల్ అయ్యారు. ఎప్పుడైతే ఈ ఇన్పుట్స్ వచ్చినాయో Emmanuel దగ్గర నుంచి కానీ డెమోన్ దగ్గర నుంచి కానీ, సో చాలా వరకు అవి బాగా ఇన్పుట్స్ తీసుకొని బాగా ఆడినట్టు అనిపించినట్టుంది నాకైతే. తర్వాత I mean అది బాగా ఆచరణ ఆచరించారనమాట ఆ ఇన్పుట్స్ అన్నింటిని తీసుకొని. నెక్స్ట్ వచ్చేసరికి భరణి గారు. భరణి గారు ఓడిపోవటానికి ఒకే ఒక కారణం తడబాటు. ఆయన ఎప్పుడైనా సరే ఆయన గేమ్ ఆలోచించుకోకుండా తర్వాత అటు వాళ్ళు ఎంత ఫాస్ట్గా వెళ్తున్నారు, ఇటు వాళ్ళు ఎంత ఫాస్ట్గా వెళ్తున్నారు అన్న ఒక తడబాటు వల్ల ఆయన చాలా ఈజీగా షేక్ అయిపోయింది. ఆయన ఫస్ట్ గతుకు దగ్గరే ఆయన ఆగిపోయింది గేమ్ అంతా. ఫైనల్లీ ఈ positions, number one position Emmanuel and second position Demon Pavan, third position వచ్చేసరికి సుమనన్న, థర్డ్ ఫోర్త్ పొజిషన్ వచ్చేసరికి Thanuja గారు, ఫిఫ్త్ పొజిషన్ వచ్చేసరికి Sanjana గారు అండ్ సిక్స్త్ పొజిషన్ వచ్చేసరికి భరణి గారు. ఇది పొజిషన్ లీడింగ్ పొజిషన్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు అసలైంది ఓటింగ్. ఒకరిని నెక్స్ట్ గేమ్ నుంచి తీసేయాలి, మీ డెసిషన్స్ మీరు చెప్పండి, మీరు కాసేపు ఆలోచించుకోండి అని చెప్పినప్పుడు ఒక్కొక్కరు ఆలోచించారండి. ఒక ఎత్తుకి పై ఎత్తు లేకపోతే బంధం ఎన్నిటి మీద మధ్యలో మునిగిపోయారు. నాకు ఇక్కడ చాలా డంబుగా చాలా చెత్త గేమ్ ఆడింది అయితే Sanjana గారని చాలా క్లియర్గా చెప్తాను నేను. ఎందుకు చెప్తాను, ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికైనా మనసులో ఏముంటది, తను వెళ్ళిపోకూడదని మాత్రమే ఉంటది ఫస్ట్ ఆఫ్ ఆల్. అదే ఫస్ట్ గోల్. సెకండ్ గోల్ ఏదైనా అనొచ్చు, అంటే నీ సపోర్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళిపోకుండా చూసుకోవడం ఇలాంటి ఏమైనా గోల్స్ ఉండొచ్చు. బట్ ఫస్ట్ గోల్ ఉండేది నిన్ను నువ్వు కాపాడుకోవాలి, అదొక్క గోల్ మాత్రమే ఉంటది. సో ఈ గోల్ ద్వారా మీరు ఆలోచిస్తే ఒక రెండు గ్రూపులు గ్రూపులుగా డివైడ్ అయిపోయింది. ఫస్ట్ గ్రూప్ వచ్చేసరికి భరణి గారు, సుమన్ గారు, తనుజ గారు ముగ్గురు ఒక గ్రూప్. అండ్ ఇక్కడ వచ్చేసరికి డెమాన్ అండ్ ఎవరు కళ్యాణ్ అండ్ Emmanuel, వీళ్ళు ముగ్గురు ఒక గ్రూప్. అంటే ఇంకా డెమాన్ ఏం చెప్తే, I mean Emmanuel ఏం చెప్తే కళ్యాణ్ అదే వింటాడు ఖచ్చితంగా. సో అందుకని వీళ్ళు ముగ్గురు ఒక గ్రూప్. ఇక్కడ మధ్యలో కీ డెసిషన్ తీసుకోవాల్సింది Sanjana గారు మాత్రమే. ఇటు వెళ్ళి ఇటు ఒక డెసిషన్ తీసుకున్నా వాళ్ళ నలుగురిలో ఎవరు తీసుకుంటారో ఒక డెసిషన్ అక్కడ వెళ్ళిపోయేవాళ్ళు, ఇటు ఎవరు తీసుకున్నా ఆ డెసిషన్ తీసుకుని వెళ్ళిపోయేవాళ్ళు. ఇక్కడ చాలా డమ్గా అసలు తెలివి లేకుండా ఆడింది అయితే Sanjana గారే. రీజన్ ఏంటి అంటే ఫస్ట్ ఆమె వెళ్ళిపోకుండా చూసుకోవాలి. సో ఎక్కడైనా ఆమె పేరు వస్తుందా అని చెక్ చేసుకుంటే ఎక్కడా రావట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె పేరు. సో I'm safe, done, పక్కన పెట్టేద్దాం. సెకండ్ Emmanuel కాపాడుకోవాలి. Emmanuel కాపాడుకోవాలి అన్నప్పుడు Emmanuel చెప్పింది వినాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ఇక్కడ ముగ్గురు Emmanuel అన్నప్పుడు ఈ ఆమె కూడా ఈ Sanjana గారు కూడా Emmanuel అని పెట్టేస్తే అక్కడ ఇంకా అసలు ఈ ఇంకా ఇంత డిస్కషన్ ఉండేది కాదు, ఆల్మోస్ట్ డన్ అక్కడ అయిపోయేది. కానీ అక్కడ నేను Emmanuel ని సపోర్ట్ చేస్తాను, నేను Emmanuel తీను, నేను డెమాన్ మాత్రమే పేరు చెప్తాను, నా నా ఓటేసరికి డెమాన్ మాత్రమే అని చెప్పేసి ఫిక్స్ అయిపోయింది ఆమె. సో ఫిక్స్ అయిపోయినప్పుడు క్లియర్ సపోర్ట్ ఉంది కదా Emmanuel కి అన్నప్పుడు Emmanuel వచ్చి నీకు ఒకటి చెప్తున్నప్పుడు వినాలి క్లియర్ గా, నీట్ గా వినుంటే చాలా ఈజీగా ఉండేది గేమ్ ఆమెకి. అంటే ఆమె పేరు వచ్చేది కాదు. ఆమె ఎట్లా అయిపోయిందంటే తన గొవి తన గొయ్యి తన తీసుకున్నట్టు ఉంటుంది చూడండి, అట్లా అయిపోయింది అనమాట ఆమె పరిస్థితి. Emmanuel ఒకటే అన్నాడు, సి అక్కడ ముగ్గురుకు ఒక పేర్లు మాట్లాడుకుంటున్నారు, వాళ్ళు ఒకే ఒక పేరు వస్తే చాలు అక్కడ నేను వెళ్ళిపోతాను, నేనేం చెప్తే డెమోన్ అది వింటాడు, కళ్యాణ్ అది వింటాడు. సో నువ్వు కూడా నేను ఒక ఒక పేరు చెప్దాం, మన నలుగురు ఒక పేరు చెప్తే వాళ్ళు వెళ్ళిపోతారు, ఈజీ ఉంటది, చాలా ఒక గేమ్ వన్ సైడెడ్ అయిపోతుంది, మనం మనం సేఫ్ అయిపోతాం, అంటే నువ్వు సేఫ్ అవుతావు, నేను సేఫ్ అవుతాను, సో ఇద్దరికి ఒక అండర్స్టాండింగ్ ఉంటది అని చెప్పేసి ఆయన కూడా అదే ఆలోచించాడు. Emmanuel కూడా సేమ్ గోల్, ఫస్ట్ తను సేవ్ అవ్వాలి, సెకండ్ వచ్చేసరికి Sanjana గారిని సేవ్ చేయాలి, ఇదే గోల్లో ఉన్నారు. సో అందుకని తను కూడా ఆ పేరు ఇదే ఇదే స్ట్రాటజీ అని చెప్పింది. వాళ్ళలో ఆ ముగ్గురులో ఎవరో ఒకరు పేరు చెప్పు, ఆ ముగ్గురులో ఎవరి పేరు చెప్పినా మనకి హ్యాపీ, నేను వాళ్ళ పేరు తీసుకొచ్చేలాగా నేను చేస్తాను అని చెప్పేసి చాలా క్లియర్ చెప్పాడు అనమాట. అక్కడ Sanjana గారు కొంచెం బుర్ర ఉపయోగించి అక్కడ ముగ్గురులో భరణి గారితో ఆల్రెడీ ఆ కొట్లాటలు ఉన్నాయి, సుమన్ గారితో కొంచెం గొడవలు ఉన్నాయి, తనుజతో కూడా గొడవలు ఉన్నాయి. సో అక్కడ ముగ్గురులో ఎవరి పేరు చేసినా వాళ్ళే ముగ్గురు ఏం ఫీల్ అవ్వరు ఖచ్చితంగా. సో సో కొంచెం బుర్ర పెట్టి ఆలోచించుంటే ఆ ముగ్గురులో ఎవరో ఒకరు పేరు తీసుకుని ఉంటే గేమ్ అక్కడితో ఎండ్ అయిపోయేది. భరణి గారు, సుమన్ గారు, తనుజ గారు ఖచ్చితంగా ముగ్గురులో ఎవరో ఒకరు అవుట్ ఉండేవాళ్ళు ఈ పాటికి Sanjana గారి ప్లేస్ లో. బట్ అక్కడ Sanjana గారు కొంచెం ఆ ఏంది హార్ష్ గా డెసిషన్ తీసుకొని అమ్ము వాళ్ళు ముగ్గురు స్ట్రగుల్ అవుతున్నారు నాలాగా అని చెప్పేసి వాళ్ళు వాళ్ళ గురించి Sanjana గారి గురించి ఆలోచించకుండా Emmanuel గురించి ఆలోచించకుండా ఎప్పుడైతే వాళ్ళ ముగ్గురు గురించి ఆలోచించారో అక్కడే తన గేమ్ పోయింది అనమాట. సో అందుకనే డమ్ గేమ్ ఆడింది అయితే Sanjana గారే. అండ్ సెకండ్ వచ్చేసరికి నాకు తనుజ గారి డెసిషన్ అస్సలు ఎందుకు నచ్చలేదు గురించి మాట్లాడతాను. ఇక్కడ తనుజ గారి పేరు రావడానికి ముందు ఇక్కడ కొంచెం తెలివిగా ఆలోచించి కొంచెం స్ట్రాటజీస్ ప్లే చేసింది కళ్యాణ్ అనమాట. ఎందుకంటే కళ్యాణ్కి ఎందుకు మరి సడన్గా అంత ప్రేమ వచ్చేసిందో డెమాన్ మీద నాకు అర్థం కావట్లేదు. మేబీ రీతు అన్న మాటల వల్ల, లైక్ రీతు లాస్ట్ వెళ్ళిపోయేటప్పుడు అనింది కదా, కళ్యాణ్ డెమాన్ ఫీల్ అవుతున్నాడు నువ్వు మాట్లాడపోతే మాట్లాడుకుంటారా మీరు అది ఇది అని చెప్పేసి. ఎప్పుడైతే Sanjana గారు డెమాన్ పేరు అనుకుంటుందో అది కళ్యాణ్కి తెలిసిందో Emmanuel మైండ్ ఖచ్చితంగా రీఫ్రెష్ చేసాడు అనమాట. వెళ్ళి ఖచ్చితంగా చెప్పేశాడు, నువ్వు కానీ Sanjana గారి పేరు ఎత్తకపోతే నువ్వే ట్రబుల్లో ఫీల్ అవుతావు, నువ్వు Sanjana గారి పేరు ఎత్తు అని చెప్పేసి అక్కడ మైండ్ రిఫ్రెష్ చేసేసాడు అనమాట. సంచాలకుగా ఉన్నా కూడా నేను గేమ్ లో ఉన్నాను అని తెలివిగా గేమ్ ఆడింది అయితే అక్కడైతే కళ్యాణ్ అని చెప్పుకోవాలి. చాలా బాగా ఆడాడు. ఎందుకంటే అతను కానీ Sanjana గారి పేరు తీసుకొని రాకపోతే ఖచ్చితంగా ఓట్లు డివైడ్ అయిపోయాయి. అంటే ఆ డెమాన్ ఇంకొక పేరు ఎత్తేవాడు, ఆ ఎవరు Emmanuel ఇంకో పేరు ఎత్తేవాడు, అట్లా వీళ్ళు ముగ్గురు ఒక పేరు ఎత్తడం వల్ల ముగ్గురు కలిసి Emmanuel out of the task అయ్యేవాడు. సో ఇక్కడ కళ్యాణ్ ఒకవేళ Sanjana గారు అని పేరు లేకపోతే, ఒకవేళ Sanjana గారి పేరు అని రాకపోతే ఖచ్చితంగా ఇదే అయ్యేది. సో అక్కడ తెలివిగా ఆడింది అయితే కళ్యాణ్ అనమాట. ఇక్కడ నాకు Thanuja Decision ఎందుకు నచ్చలేదు చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ గేమ్ లో ఉన్నారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మీరు పంతానికి పక్కన పెట్టుకుంటే పంతం ఆ అమ్మాయి ఎలా అయిపోయిందంటే పంతంకి వెళ్ళిపోయింది. గేమ్ అనే ఒక గేమ్ పక్కన పడేసి నాకు పంతమే ముఖ్యం, నేను ఇందాక నువ్వు Emmanuel పేరు చెప్పలేదు, ఇప్పుడు Emmanuel పేరు చెప్తున్నావు, ఎలా చెప్తున్నావు, నేను కూడా మార్చుకుంటా, నువ్వు మార్చుకుంటే నేను కూడా మార్చుకుంటా అని ఒక పంతానికి వెళ్ళిపోయింది తప్ప బుర్ర పెట్టి ఆలోచించలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకు రీజన్ అంటే నీకు అక్కడ టాప్ ప్లేస్ లో ఉంది Emmanuel. Emmanuel అన్న వ్యక్తి పక్కకు తొలగిస్తే, ఎందుకంటే కళ్యాణ్ అప్పటికి వంద సార్లు చెప్తున్నాడు నేను సంచాలకు ఉన్నాను కాబట్టి నేను కల్ Emmanuel పేరు చెప్పట్లేదు, ఒకవేళ నేను గేమ్ లో ఉంటే నేను Emmanuel అని పేరు మాత్రం చెప్తాను అని చెప్పేసి. ఈవెన్ నువ్వు కూడా అదే చెప్తున్నావు, ఆ ప్లేస్ లో కళ్యాణ్ ఉన్నా, ఆ ప్లేస్ లో ఈ భరణి గారు ఉన్నా, ఎవరున్నా నేను ఆ ప్లేస్ లో తీసేయాలని చూస్తానని చెప్పేసి. అలాంటప్పుడు ఆ Sanjana గారు డెసిషన్ మార్చుకుంటే ఏంది నీకు, లేకపోతే ఇంకేం చేస్తే ఏంది, నీ మీదకేం రాలేదు కదా, జస్ట్ Emmanuel మీదకి వెళ్ళాడు. అక్కడ నువ్వు మళ్ళీ Emmanuel నా ఫ్రెండ్, Emmanuel మీదకి ఎందుకు వెళ్ళారు అని సమ్ ఏదో సోది, చాలా వరకు చాలా సోది మాట్లాడినట్టు అనిపించింది నాకైతే. దాని బదులు ఆ అమ్మాయి గేమ్ అంటే గేమ్ మీద ఆలోచించి ఓకే Emmanuel టాప్ లో ఉన్నాడు, నెక్స్ట్ గేమ్ Emmanuel ఆడపోతే నాకు ఈజీ అవుతుంది గేమ్, నేను కొంచెం ముందుకెళ్ళే chances are very high. So దానివల్ల Sanjana గారు ఇప్పుడు Emmanuel పేరు మార్చుకుంటే మిగతా ముగ్గురం కూడా Emmanuel పేరు మీద ఉన్నాం కాబట్టి నలుగురం కలిసి Emmanuel తీసేయచ్చు అని ఒక చిన్న థాట్ వచ్చినుంటే తనుజాకి చాలా బాగా ఉండేది గేమ్. Emmanuel నెక్స్ట్ గేమ్ ఆడేవాడు కాదు, మిగతా ఉన్న మిగతా ఫైవ్ మెంబర్స్ కి మంచి ఛాన్స్ వచ్చేది గేమ్ లో ముందుకెళ్ళడానికి. సో అక్కడ తనుజ చాలా డమ్ముగా ఆడింది, చాలా డమ్బు డెసిషన్ తీసుకున్నా, అంటే పంతానికి పోయిందని అనిపించింది నాకైతే. అక్కడ Sanjana గారు పాపం అనిపించారు, నిజంగా పాపం అనిపించారు. ఎందుకంటే ఇప్పుడు నిన్న నాకు నాకు అంత పాపం ఏం అనిపించలేదు, ఎందుకంటే అది గేమ్, గేమ్ ని ఆమె గేమ్ లా తీసుకోకుండా ఎట్లా అయిపోయిందంటే నిన్న జీరో అనే ఇచ్చింది, ఆ ఉన్న ఏడుగురులో ఆరుగురులో నీకు జీరో ఇచ్చారు అంతే తప్ప హౌస్ మొత్తం వచ్చిన ఇరవై మూడు మందిలో నీకు జీరో ఇవ్వలేదు. అప్పుడు నువ్వు బాధపడి ఉంటే, అప్పుడు నీ మీద అలా అనుంటే అందరం ఫీల్ అయ్యేవాళ్ళం, నేను కూడా ఫీల్ అయ్యేవాడిని సింపతి కార్డ్ అరే పాపం అనిపించి. బట్ నాకైతే నిన్న జరిగింది అట్లా పాపం ఏమనిపించలేదు, అది గేమ్ గేమ్ లాగా తీసుకోవాలి. ఇక్కడ మాత్రం కొంచెం పాపం అనిపించింది, ఎందుకంటే వీళ్ళందరూ పర్సనల్స్కి వెళ్ళిపోయి Sanjana గారి మీద టార్గెట్ చేస్తున్నట్టు అనిపించింది అనమాట నాకైతే.
ఎందుకంటే ఆల్మోస్ట్ గేమ్ అంతా వన్ సైడెడ్ గా ఈ Emmanuel తీసే టైంలో నువ్వు పంతానికి పోయి నువ్వు గ్రడ్జ్ పెట్టుకొని Sanjana గారి మీద ఒక దాన్ని ఏమంటారు పర్సనల్ గ్రడ్జ్ ఒకటి పెట్టేసుకొని నువ్వు Sanjana గారి పేరు చెప్పడం అనేది నాకైతే అస్సలు నచ్చలేదు. అండ్ అక్కడ Sanjana గారు అన్న మాట చాలా బాగుంది, నో బాల్ సిక్స్ కొడతానికి ట్రై చేస్తున్నావు, కొట్టు ఎంత కావాలంటే అంత కొట్టు, నీకు మంచి గోల్డెన్ ఛాన్స్ వచ్చిందని చెప్పేసి చాలా బాగా మాట్లాడారు అక్కడ Sanjana గారు అయితే. నెక్స్ట్ భరణి గారు మాటలు వచ్చినాయి. భరణి గారికి Emmanuel ఒక ఇష్యూ వచ్చింది, టార్గెట్ చేశారని చెప్పేసి. సింపుల్ చెప్తున్నాను, అక్కడ భరణి గారి పేరు ఎత్తటం కానీ ఏది జరగలేదు. కానీ Sanjana గారు అన్నది కరెక్టే. ఎట్లా అంటే మీ ముగ్గురులో ఒకరిని టార్గెట్ చేస్తున్నావు అని అనాలి కానీ భరణి గారిని మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు అని చెప్పేసి అని మాత్రం అనకూడదు. అక్కడ వెళ్ళి ఆ తనూజ కొంచెం రాంగ్ లో రాంగ్ వేలో కన్వే చేసింది అనమాట అక్కడ Emmanuel కి. Emmanuel కి చెప్పటం ఏంటి అంటే నువ్వు నన్ను టార్గెట్ చేస్తున్నావా అది అని చెప్పి, అదంతవరకు బాగానే ఉంది. తర్వాత భరణి అన్న టార్గెట్ చేస్తున్నావా, అక్కడ ఆ మధ్య చెప్తుంది భరణిని టార్గెట్ చేసావా అని చెప్పేసి అని అక్కడ ఒక పెట్రోల్ పోసింది అనమాట. సో అక్కడ తనూజ అదే మిస్టేక్. ఆ పెట్రోల్ పోయటం వల్ల Emmanuel వెళ్ళి Sanjana గారిని అరవటం, Sanjana గారు వెళ్ళి నేను అసలు భరణి అని పేరే రాలేదు, కాకపోతే భరణి గారిని టార్గెట్ చేస్తాను చెప్పావు కదా నువ్వు అని అనటం, తర్వాత భరణి గారు లేచి రావటం, ఇవన్నీ జరిగినాయి అనమాట. వన్ ఆన్ వన్ తర్వాత వన్ ఆన్ వన్ గా ఓటింగ్. ఇప్పుడు ఈ ఓటింగ్ లో ఎవరికి ఎంత వచ్చినాయి అంటే ఆల్మోస్ట్ మనం ఫిక్స్ అయిపోయాం. ఫైనల్లీ ఎవరు Emmanuel కూడా Sanjana గారి పేరే ఎత్తారు. ఎందుకంటే నేను చెప్పా కదా గోల్స్ లో రెండు గోల్స్ ఉంటాయి. ఫస్ట్ గోల్ వచ్చేసరికి తనను తను ప్రొటెక్ట్ చేసుకోవటం, తను తను గేమ్ లో ఉండాలనుకోవటం. సెకండ్ తను సపోర్ట్ చేసే వాళ్ళకి సెకండ్ వచ్చింది అది ప్రిఫరెన్స్. సో ఫస్ట్ గేమ్ నేను ఉండాలనుకుంటున్నాను అని చెప్పేసి. సో అక్కడ తన సపోర్ట్ వాళ్ళు ఉన్న ఎదురు ఆపోజిట్ లో ఎవరున్నా కూడా తీసేయాల్సిందే ఖచ్చితంగా. సో అక్కడ Emmanuel చేసిన దాంట్లో మీ తప్పేం లేదు, చాలా చాలా బాగా ఆలోచించి తీసుకున్న డెసిషన్ Sanjana గారి పేరు. ఎందుకంటే Sanjana గారి పేరు తీసుకుపోతే డ్రా అయ్యేది, చాలా కన్ఫ్యూజన్ వచ్చేది, మళ్ళీ తర్వాత ఏం చేసేవాళ్ళు Bigg Boss మనకి తెలియదు వాళ్ళకి తెలియదు. సో అందుకనే డ్రా సిచ్యువేషన్ తీసేసి చాలా సింపుల్ గా Sanjana గారి పేరు చెప్పి మ్యాచ్ చేసేసాడు, మెజారిటీ తెప్పించాడు, ఫోర్ మెంబర్స్ త్రీ మెంబర్స్ అని చెప్పేసి. సో చాలా బాగా గుడ్ డెసిషన్ అనిపించింది నాకైతే. నెక్స్ట్ ఇంకా ఫైనల్లీ Sanjana గారు is out of the task అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి Vote Appeal అనమాట. ఫస్ట్ టాప్ టూ పొజిషన్స్ లో ఉన్న వాళ్ళు Vote Appeal చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. సో వాళ్ళు Vote Appeal చేసుకోవచ్చు. నా ఉద్దేశం ప్రకారం ఇక్కడ Vote Appeal అనే అనే ఒక సిచ్యువేషన్ తీసుకొచ్చిన పెద్ద ఫరక్ లేదేమో అనిపించింది నాకైతే. సి Vote Appeal అనేది ఒక పెద్ద దానిలో చూస్తారు తప్ప ఇప్పుడు వీళ్ళు ఏం Vote Appeal చేశారు దాని బేసిస్ మీద మీరు ఎవరైనా ఓటేస్తారా? నాకు తెలిసినంత వరకు ఎవరు ఓటేరు. జస్ట్ ఆ పిఆర్ వాళ్ళకి అది బయట వీడియోస్ పంచుకోవడానికి కానీ ఆ పిఆర్ వాళ్ళు ఆ వీడియోస్ని షేర్ చేయడానికి కానీ ఈజీ ఉంటుంది కాబట్టి ఆ Vote Appeal అనేది ఒకటి పెడతారు తప్ప అది అసలు అంత పెద్ద ఎఫెక్ట్ కానీ ఇంపాక్ట్ కానీ ఏం చూపిదని నా ఉద్దేశం. ఎక్కువ ఇంపాక్ట్ చూపించేది ఏంటి అంటే నువ్వు గేమ్ ఆడటమే, గేమ్లో ఉండటమే అండ్ గేమ్లో ఎలా ఆడుతున్నావు అనే దాని మీద బేసిస్ అయి ఉంటుంది. ఇక్కడ నిన్నటి నుంచి మీరు గమనించుకుని ఉంటే అఫీషియల్ ఓటింగ్లో Sanjana గారికి చాలా చాలా దారుణమైన ఓటింగ్ పడుతుంది, అంటే ఎక్కువ ఓటింగ్ పడుతుంది. ఎందుకు అంటే ఆమె గేమ్ ఆడకపోయినా ఓటింగ్ ఎందుకు పడుతుంది అంటే సింపతి. అందరు కలిసి ఆమె మీద పడుతున్నారు, అందరు కలిసి ఆమె మీద పడేలాగా చేస్తున్నట్టు ఆమె అలా క్రియేట్ చేసుకుంటున్నా సిచ్యువేషన్స్ అలా వస్తున్నా కూడా దానివల్ల ఆమె బెనిఫిట్ అవుతుంది తప్ప దానివల్ల డిసడ్వాంటేజ్ ఏమీ లేదు, నిజంగా ఏమీ లేదు. ఆమెకు అంత ఓటింగ్ పడుతుంది. Because జనాలకి ఎలా అయిపోద్ది అంటే మన తెలుగు రాష్ట్ర జనాలకి మెయిన్ గా ఎవరైనా ఏమైనా అరే పాపం అనిపించింది అంటే వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు నువ్వు ఒకసారి ఒకరికి సపోర్ట్ ఉన్నా కూడా వెళ్ళిపోయి వాళ్ళకే ఓటేస్తావు అనమాట ఆ సిచ్యువేషన్ లో, అలా ఉంటది అనమాట. సో ఈ వీక్ అంతా ఖచ్చితంగా బెనిఫిట్ అయ్యే chances very very high Sanjana గారికి. అండ్ దీనివల్ల ఎఫెక్ట్ అవుతుంది ఎవరికి అంటే భరణి గారు, సుమన్ శెట్టి గారు, వీళ్ళిద్దరు లీస్ట్ ఓటింగ్ లో ఉన్నారు because of Sanjana గారికి హైయెస్ట్ ఓటింగ్ పడటం వల్ల. కొన్ని క్వశ్చన్స్ అడిగారు, సక్సెస్ అంటే ఏంటి అని చెప్పేసి ఇద్దరు బాగా డెఫినేషన్ ఇచ్చారు, మంచి డెఫినేషన్ ఇచ్చారు. మైండ్ లో ఒక గోల్ పెట్టుకొని ఆ గోల్ సాధించేంత వరకు వెళ్ళటమే డే సక్సెస్ అని చెప్పేసి మంచి డెఫినేషన్స్ రెండు, అంటే మోస్ట్ సిమిలర్ డెఫినేషన్స్. పవన్ డెమోన్ స్టైల్ డెమోన్ లాగా చెప్పాడు, Emmanuel స్టైల్ Emmanuel చెప్పాడు. సో ఇద్దరు బాగా చెప్పారు నాకు నా ఉద్దేశం ప్రకారం. నెక్స్ట్ వచ్చేసరికి క్వశ్చన్స్ చెప్పారు అనమాట ఆడియన్స్ కి, బోట్ లో ఇద్దరులో ఎవరిని కాపాడాలని చెప్పేసి. నాకు అర్థం కావట్లేదు, కాపాడాలంటే ఒక్కరిని కాపాడితే మాత్రమే, దాంట్లో ఇంకా దాంట్లో సబ్ కేటగిరీస్ ఏం లేవు. ఒకరిని ఎక్కించుకొని ఇంకొకరిని కాపాడొచ్చు, ఇంకొకరిని ఎక్కించుకొని ఇంకొక వంద మందిని కాపాడొచ్చు, ఏం లేవు. మొత్తం కొట్టుకుపోతుంది మిమ్మల్ని, మీరు మీ దగ్గర బోట్ ఉంది, మీరు ఒక్కరినే కాపాడగలరు అంతే క్వశ్చన్. దాంట్లో ఇంకో sub question, sub category A, sub category B ఏం లేవు అనమాట, వీళ్ళు యాడ్ చేసుకుంటున్నారు. సో అక్కడ నాకు డెమోన్కి ఇచ్చిన ఈ ఏదైతే ఉన్నాయో, ఏదైతే అతను man he fights like demon అని చెప్పేసి తను ఎక్కితే మళ్ళీ అందరిని కాపాడొచ్చు, మిగతా వాళ్ళని కాపాడొచ్చు అని ఏమైతే అన్నారో నాకైతే సెన్స్ కనిపించలే, లాజిక్ లేదు దాంట్లో అనిపించింది. అంటే తన గేమ్ ప్రకారం తను Emmanuel కన్నా స్ట్రాంగ్ గా వీకా, దాని ప్రకారం నువ్వు ఎక్కించుకోవాలి, అది Bigg Boss పెట్టిన గేమ్ అనమాట. I mean ఆ క్వశ్చన్ కి సారాంశం. బట్ వాళ్ళు దాన్ని వేరేలాగా అర్థం చేసుకొని డెమోన్ చాలా ఫిజికల్ గా ఫిట్ ఉంటాడు, తను ఎక్కితే వేరే వాళ్ళని కూడా కాపాడొచ్చు అని చెప్పేసి ఏయో లాజిక్లు తీశారు, పిచ్చి లాజిక్లు. నాకైతే అసలు ఏం ఎక్కలేదన్నమాట. Emmanuel కి ఇచ్చిన రీజన్స్ బాగున్నాయి. అంటే he's entertainer, he's an all rounder, games బాగా ఆడతాడు, ఎంటర్టైనింగ్ బాగా చేస్తాడు, అన్నిట్లో హీజ్ అన్ ఏ ప్లస్ అనమాట. సో that's reason నేను Emmanuel ఎక్కించుకోవాలనుకుంటున్నాను అంటే అదొక మంచి రీజన్స్ అంటే తీసుకోవడానికి, అంటే డెమోన్ మీద కంపేర్ చేసుకుంటే Emmanuel చాలా స్ట్రాంగ్ అని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి Vote Appeal అనమాట. Vote Appeal చేసుకున్నారు, చాలా బాగానే మంచిగా Vote Appeal చేశారు. పిఆర్ వాళ్ళకి మంచి స్టఫ్ వచ్చిందనమాట ఈ వీక్ Emmanuel వేయటానికి, మంచిగా వేయచ్చు ఆయన్ని ఆ వీడియోస్ ఎడిట్ చేసి. నెక్స్ట్ వచ్చేసరికి కొన్ని క్వశ్చన్స్ అడిగారు. నాకైతే ఆ క్వశ్చన్స్ లో లాజిక్ లేదు, సెన్స్ లేదు అనిపించింది. బట్ కొన్ని కొన్ని క్వశ్చన్స్ లో నేను ఒక్కో దాని గురించి మాట్లాడతాను. ఫస్ట్ క్వశ్చన్ ఏమో మదర్ గురించి, అంటే Emmanuel కున్న నెగిటివ్స్ మీదే ఎక్కువ క్వశ్చన్స్ అడిగారు అనిపించింది నాకు. ఒక్కో క్వశ్చన్ గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి మదర్. ఎట్లా అంటే నువ్వు ఇప్పుడు కప్పు తీసుకుని వెళ్ళి జియో మీ గర్ల్ ఫ్రెండ్కి ఇస్తావా మదర్కి ఇస్తావా అంటే, ఇది ఒక సెక్షన్ ఆఫ్ కేటగిరీస్ వాళ్ళు Emmanuel ఎలా ఊహించుకుంటున్నారంటే మదర్ కన్నా ఇతను ఎక్కువ జిఎఫ్ అండ్ గర్ల్ ఫ్రెండ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నాడు అని ఒక నెగిటివిటీ ఉంది బయట. సో ఆ నెగిటివిటీ కోసం ఆ క్వశ్చన్ వేశారు. నువ్వు నీ గర్ల్ ఫ్రెండ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి కప్పు తీసుకుని వెళ్ళి మీ గర్ల్ ఫ్రెండ్కి ఇస్తావా అది ఇది అని చెప్పేసి. అతను చాలా తెలివిగా చాలా నీట్గా ఆన్సర్ ఇచ్చారనమాట. అందరికీ ఇంకా స్లిప్పర్ షాట్స్ అనమాట ఎవరైతే ఈ నెగిటివ్గా అనుకుంటున్న వాళ్ళందరికీ. ఎందుకంటే వాళ్ళ మదర్తో తను టైం స్పెండ్ చేసింది చాలా అంటే చాలా తక్కువ టైం. ఈవెన్ దో స్టేజ్ మీదకి వాళ్ళ అమ్మగారే వస్తారు, సో నేను నా కప్పు తీసుకుని వెళ్ళి ముందు మా అమ్మగారికే ఇస్తాను అని చెప్పి చాలా బాగా చెప్పారు. So that's the first question అనమాట. నెగిటివిటీని తీసేయడానికి మంచి ఛాన్స్ వచ్చింది Emmanuel కి, చాలా బాగా చెప్పాడు. సెకండ్ క్వశ్చన్ వచ్చేసరికి తనుజ గురించి. సి మీరు ఇక్కడ తనుజ గురించి ఒక క్వశ్చన్ వచ్చినా Sanjana గారి గురించి క్వశ్చన్, ఇది సేమ్ ఆయన గేమ్ మీద ఇంపాక్ట్ పడే క్వశ్చన్స్ అనమాట. ఎందుకంటే ఆయనకి నెగిటివ్ అవుతుంది, ఇంకొక నెగిటివ్ అవుతుంది ఏంటంటే తనుజ గారి విషయంలో Emmanuel బ్యాక్ బిచింగ్ చేశాడు. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ వెళ్ళి కళ్యాణ్తో కూర్చొని తనుజ ఎందుకు ఇలా చేస్తుంది, తనుజ ఇలా రా, తనుజ ఎలా రా, తనుజ మీద నామినేట్ చేయాలరా, తనుజ అది చేయాలరా అని నేను ఒక బ్యాక్ బిచింగ్ చేశాడు. అది నెగిటివ్ అయింది, చాలా చాలా నెగిటివ్ అయింది Emmanuel గేమ్ ప్లేకి. అలా చేయకుండా డైరెక్ట్ గా ఫేస్ టు ఫేస్ వెళ్ళి తనుజ నువ్వు తప్పు, లేకపోతే తనుజ కూర్చొని తనుజ నువ్వు అలా చేయకుండా ఉండాల్సింది, లేకపోతే తనుజతో గొడవ పడే ఉండుంటే చాలా హైలైట్ అయ్యేవాడు Emmanuel. అక్కడ కొంచెం రాంగ్ గా స్టెప్ వేసాడమా అని చెప్పేసి అనిపించింది. ఇక్కడ అదే క్వశ్చన్ వచ్చింది అనమాట, తనుజాని ఎందుకు నీకు అంత సాఫ్ట్ కార్నర్, తనుజ మీద ఎందుకు నీకు అంత సాఫ్ట్ కార్నర్ అని చెప్పేసి. సో ఇది కూడా మంచి ఆన్సరా అంటే ఇది కూడా సేఫ్ ఆన్సర్ లాగా అనిపించింది నాకైతే. అంటే ఒక ఇంపాక్ట్ ఉన్న ఆన్సర్ ఏం అనిపించలేదు. అంటే ఒక బెస్ట్ ఫ్రెండ్ తను ఏమన్నా కూడా మనం హార్ట్కి తీసేసుకుంటాం, దానివల్ల నేను ఫీల్ అయ్యాను, దానివల్ల అమ్మాయి హేటెడ్ గా అనుకుంది అని చెప్పేసి చాలా సేఫ్ గా ఇచ్చిన అనిపించింది నాకు ఆన్సర్ అయితే. నాకైతే అక్కడ అంత ఏం ఎక్కలేదు. నెక్స్ట్ వచ్చేసరికి Sanjana గారి గురించి, ఇది కూడా ఒక నెగిటివ్ పాయింట్. ఏంటంటే Sanjana గారు ఎన్నిసార్లు ఎన్ని సిచ్యువేషన్స్ వచ్చినా కూడా Emmanuel నిలబడ్డాడు, కానీ Emmanuel వెళ్ళి Sanjana గారికి ఇంతవరకు నిలబడలేదు. సో అందుకనే మదర్ అనే ఒక బాండ్ మీరు ఓన్లీ గేమ్ వరకు పెట్టుకుంటున్నారా, బయటకు వెళ్ళిన తర్వాత కంటిన్యూ చేస్తారా అంటే చాలా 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 బాగా చెప్పాడు. నాకైతే అది మాత్రం బాగా గట్టిగా హార్ట్కి టచ్ అయింది అనమాట ఆయన మాట్లాడిన వర్డ్స్ అయితే. అమ్మ అంటే తప్పులు చేస్తే చెప్తాం కానీ అమ్మ నువ్వు దూరంగా పెట్టలేం కదా అని చెప్పేసి మాటలు చాలా చాలా బాగా కనెక్ట్ అయింది. నాకైతే బాగా కనెక్ట్ అయింది. నాకు తెలిసి తెలుగు ప్రజలందరూ కనెక్ట్ అయ్యి ఉంటుంది ఆ మాటలు అయితే. చాలా బాగా మాట్లాడాడు Sanjana గారి గురించి, ఆ బాండ్ గురించి ఎస్పెషల్లీ బాగా మాట్లాడారు. నెక్స్ట్ కామెడీ మీద question. See this is a very very difficult job అనమాట కామెడీ చేయటం అనేది. ఎందుకంటే ఎంటర్టైన్ చేయటం అనేది అంటే నువ్వు గేమ్ ఆడుతావు బాగానే ఉంది, నీ పర్సనాలిటీ చూపించుకుంటావు, నువ్వు కామ్గా ఉంటావు, నువ్వు ఇంట్రోవర్ట్ ఎంత బాగానే ఉంది. కానీ కామెడీ ఒకరి మీద కామెడీ చేయాలంటే ఎంత ప్రెజర్ ఉంటుంది అంటే ఒకవేళ అది ఓవర్ లిమిట్ వెళ్ళిపోయినా లేకపోతే లిమిట్ దాటినా అది మనకు తెలియదు, మనం చేసేస్తాం ఫ్లోలో. బట్ వాళ్ళు ఒకవేళ పర్సనల్గా హర్ట్ అవ్వచ్చు, కొన్ని కొన్నిసార్లు పర్సనల్గా వెళ్ళిపోవచ్చు. ఇదే రిపీట్ అయింది ఎక్కడ అవినాష్ గారి విషయంలో సీజన్ ఫోర్లో అభిజిత్ గారి మీద మరి ఎవరి మీద కామెడీ చేస్తే ఆయన వేరేలాగా రియాక్ట్ అయ్యాడు, అంటే లిమిట్ క్రాస్ అయిపోయావు నువ్వు అని చెప్పేసి. సేమ్ అదే ప్రాబ్లం అనమాట కామెడియన్స్ కి ఉన్న బిగ్గెస్ట్ ప్రాబ్లం, ఎంటర్టైనర్స్ కి మెయిన్ గా ఉన్న బిగ్గెస్ట్ ప్రాబ్లం ఆ కామెడీ ఎంతవరకు వెళ్ళద్ది, ఎంతవరకు లిమిట్ గా ఉండాలి, ఆ లిమిట్ ఎక్కడి వరకు క్రాస్ అవుతుంది అనేది ఐడియా ఉండదు ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళు క్లోజ్ అనుకునే వేస్తారు ఆ కామెడీ అనేది, బట్ తర్వాత వీళ్ళు తీసుకునే విధానం ఎలా ఉండిద్దో అనేది చాలా డిఫికల్ట్ అనమాట వాళ్ళు క్యాలిక్యులేట్ చేయడం. సో అలాంటి బిగ్గెస్ట్ ఛాలెంజ్ ని Emmanuel తీసుకున్నాడు. అండ్ ఈ సీజన్ నైన్ ఒకవేళ Emmanuel తీసేస్తే season nine is the utter flop season, utter అంటే అట్టర్ ఫ్లాప్ సీజన్. ఓన్లీ Emmanuel ని యాడ్ చేస్తేనే it's a biggest hit season అనమాట. సో ఇప్పటి నుంచి మనం అంటే ఎందుకు థర్డ్ ప్లేస్ లో ఉన్నాడు, ఫస్ట్ తనుజ కానీ కళ్యాణ్ కానీ ఫస్ట్ టూ ప్లేసెస్ లో, తర్వాత థర్డ్ ప్లేస్ లో Emmanuel ఉన్నాడు ప్రెసెంట్ ఓటింగ్ వరకు. ఎందుకు ఉన్నాడు అంటే the main reasons ఆయన పర్సనాలిటీని ఆయన క్లియర్ గా చూపించుకోలేదు. ఆయన బయట జనాలు ఎలా ఊహించుకుంటారు, బయట జనాలు ఎలా తీసుకుంటారు అనే దాని మీద ఆ బేసిస్ మీదే క్యాలిక్యులేటెడ్ గా మూవ్ చేశాడు. That's the biggest flop Emmanuel ఉన్నది నేను నేను అనుకుంటాను, నా పర్సనల్ ఒపీనియన్. సో మీకేమనిపిస్తుంది చెప్పండి, ఎందుకు Emmanuel థర్డ్ ప్లేస్ లో ఉండాల్సి వచ్చింది, రీజన్ ఏంటి, దేనిలో ల్యాక్ అవుతున్నాడు Emmanuel? సో అది కమెంట్ బాక్స్ లో కమెంట్ చేసి చెప్పండి. That's it for today guys. నేను ఏమైనా రాంగ్ చెప్పినా ఆర్ ఏమైనా మిస్ అయినా కమెంట్ బాక్స్ లో కమెంట్ చేసి చెప్పండి. Thank you so much. Sunny signing off.